Hello my dear friends and masters, welcome back to our channel. Hello my dear friends and masters, welcome back to our channel.
Oneness vegetarianism. నా పేరు Swapneshwari. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
Oneness vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలంతటికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలంతటికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you, thank you.
astral masters అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you, thank you.
ఈ వర్తమాన క్షణంలో ఏదైతే విశ్వ చైతన్యం, ఆ మహామూల చైతన్యం ఉన్నదో ఆ చైతన్యానికి, నా యొక్క స్వయానికి, నా యొక్క అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
ఈ వర్తమాన క్షణంలో ఏదైతే విశ్వ చైతన్యము, ఆ మహామూల చైతన్యం ఉన్నదో ఆ చైతన్యానికి, నా యొక్క స్వయానికి, నా యొక్క అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
Thank you, thank you, thank you. నా స్వయానికి thank you, I love you, I love you, thank you, thank you, thank you so much.
Thank you, thank you, thank you. నా స్వయానికి thank you, I love you, I love you, thank you, thank you, thank you so much.
మరి ఇప్పుడు ఈ క్షణంలో, ఈ వర్తమానంలో మనం ఏ జ్ఞానమైతే ఉన్నదో ఇక్కడ, ఇది వర్తమాని భవ, వర్తమాని భవ అనే ఆ జ్ఞానాన్ని ఎక్కాటోల్ గారు రచయిత ఈ బుక్కు.
మరి ఇప్పుడు ఈ క్షణంలో, ఈ వర్తమానంలో మనం ఏ జ్ఞానమైతే ఉన్నదో ఇక్కడ, ఇది వర్తమాని భవ, వర్తమాని భవ అనే ఆ జ్ఞానాన్ని ఎక్కాటోల్ గారు రచయిత ఈ బుక్కు.
ఆయన నుంచి వచ్చిన ఈ జ్ఞానము ఈ వర్తమాన క్షణంలో మనం దాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మాస్టర్స్.
ఆయన నుంచి వచ్చిన ఈ జ్ఞానము ఈ వర్తమాన క్షణంలో మనము దాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మాస్టర్స్.
ఆలోచన ప్రవాహంలో ఒక ఆలోచన లేకపోయినట్లయితే అక్కడ
ఆలోచన ప్రవాహంలో ఒక ఆలోచన లేకపోయినట్లయితే అక్కడ ఒక
ఒక విరామాన్ని, మనోశూన్యతను భావిస్తారు.
విరామాన్ని, మనోశూన్యతను
మొదట్లో ఈ విరామాలు చిన్న చిన్నవిగా, కొద్ది కొద్దిగా, చిన్న చిన్నవిగా క్షణాలు మాత్రమే ఉంటాయి.
భావిస్తారు. మొదట్లో ఈ విరామాలు చిన్న చిన్నవిగా, కొద్ది కొద్దిగా, చిన్న చిన్నవిగా క్షణాలు మాత్రమే ఉంటాయి.
కానీ క్రమేపీ అవి మెరుగవుతాయి. ఈ విరామాలు వచ్చినప్పుడు
కానీ క్రమేపీ అవి మెరుగవుతాయి. ఈ విరామాలు వచ్చినప్పుడు, ఈ విరామాలు వచ్చినప్పుడు స్థిరత్వాన్ని, శాంతిని అనుభవిస్తారు.
స్థిరత్వాన్ని, శాంతిని అనుభవిస్తారు. నిత్యం మనసు
నిత్యం మనసు
ఆటంకించే ఉనికితో
ఆటంకించే ఉనికితో,
ఏకమయ్యే
ఆటంకించే ఉనికితో ఏకమయ్యే
సహజ స్థితి యొక్క ఆరంభం ఇదే.
సహజ స్థితి యొక్క ఆరంభం ఇదే.
మరింత సాధన వలన మరింత సాధన వలన ఆ స్థిరత్వాన్ని, శాంతిని మరింత లోతుగా అనుభవిస్తారు.
మరింత సాధన వలన మరింత సాధన వలన ఆ స్థిరత్వాన్ని, శాంతిని మరింత లోతుగా అనుభవిస్తారు.
వాస్తవానికి ఆ లోతుకు అంతే లేదా, ఆ లోతుకు అంతే లేదు.
వాస్తవానికి ఆ లోతుకు అంతే లేదా, ఆ లోతుకు అంతే లేదు.
అంతరంతరాలు నుంచి ఉద్భవిస్తున్న ఆనందాన్ని, ఆనంద స్థితిని అనుభవిస్తారు.
అంతరంతరాల నుంచి ఉద్భవిస్తున్న ఆనందాన్ని, ఆనంద స్థితిని అనుభవిస్తారు.
ఇది అచేతన స్థితి కానే కాదు. ఇక్కడ స్పృహ కోల్పోవడం అంటూ
ఇది అచేతన స్థితి కానే కాదు. ఇక్కడ స్పృహ కోల్పోవడం అంటూ ఏమీ ఉండదు.
ఏమీ ఉండదు. దానికి వ్యతిరేకంగా ఉంటుంది. శాంతి మీ చైతన్యాన్ని
దానికి వ్యతిరేకంగా ఉంటుంది. శాంతి మీ చైతన్యాన్ని
దిగజార్చేదైతే, స్థిరత్వం మీ ఉనికిని, జీవాన్ని నిర్మూలించేదైతే వాటిని మీరు పొందవలసిన అవసరం ఉండేదే కాదు.
దిగజార్చేదైతే, స్థిరత్వం మీ ఉనికిని, జీవాన్ని నిర్మూలించేదైతే వాటిని మీరు పొందవలసిన అవసరం ఉండేదే కాదు.
మనసుతో గుర్తింపు పొందే
మనసుతో గుర్తింపు
స్థితి కన్నా ఈ అంతర్ సంబంధిత స్థితిలో మీరు మరింత ఎరుకతో, మరింత మేల్కొని ఉంటారు.
పొందే స్థితి కన్నా ఈ అంతర్ సంబంధిత స్థితిలో మీరు మరింత ఎరుకతో, మరింత మేల్కొని ఉంటారు.
మీరు పూర్తిగా ప్రస్తుతమై ఉంటారు. ఇది భౌతిక శరీరానికి
మీరు పూర్తిగా ప్రస్తుతమై ఉంటారు. ఇది భౌతిక శరీరానికి
జీవం పోస్తే శక్తి క్షేత్రం
జీవం పోస్తే శక్తి క్షేత్రం యొక్క పౌనపుణ్యం
యొక్క పౌనపుణ్యం ప్రకంపనలను పెంచుతుంది. ఈ ఆలోచనారహిత స్థితిలోకి లోతుగా వెళ్తే మీరు స్వచ్ఛమైన చైతన్య స్థితిని అనుభవిస్తారు.
ప్రకంపనలను పెంచుతుంది. ఈ ఆలోచనారహిత స్థితిలోకి లోతుగా వెళ్తే మీరు స్వచ్ఛమైన చైతన్య స్థితిని అనుభవిస్తారు.
ఆ స్థితిలో మీరు మీ ప్రత్యక్షతను ఎంత ప్రగాఢంగా, ఆనందంగా అనుభవిస్తారంటే ఇక బాహ్యం ప్రపంచానికి సంబంధించినవి అంటే ఆలోచనలు, ఉద్వేగాలు, భౌతిక శరీరం అన్నీ అల్పంగా కనిపిస్తాయి.
ఆ స్థితిలో మీరు మీ ప్రత్యక్షతను ఎంత ప్రగాఢంగా, ఆనందంగా అనుభవిస్తారంటే ఇక బాహ్యం ప్రపంచానికి సంబంధించినవి అంటే ఆలోచనలు, ఉద్వేగాలు, భౌతిక శరీరం అన్నీ అల్పంగా కనిపిస్తాయి.
అయినా ఇది
అయినా ఇది
స్వార్థపరమైనది కాదు. స్వార్థరహిత స్థితి ఇది.
స్వార్థపరమైనది కాదు. స్వార్థరహిత స్థితి ఇది.
ఇది స్వార్థరహిత స్థితి. ఇంతకు ముందు మీరు అనుకున్న దాని నుండి మరింత లోతుల్లోకి తీసుకువెళ్తుంది.
ఇది స్వార్థరహిత స్థితి. ఇంతకు ముందు మీరు అనుకున్న దాని నుండి మరింత లోతుల్లోకి తీసుకువెళ్తుంది.
ఆ ప్రత్యక్షత మీరే, కానీ అదే సమయంలో మీకన్నా
ఆ ప్రత్యక్షత మీరే, కానీ అదే సమయంలో మీకన్నా
ఊహకందనంత ఉన్నతమైనది అది. అక్కడ
ఊహకందనంత ఉన్నతమైనది అది.
నేను చెప్తున్నది వినటానికి
అక్కడ నేను చెప్తున్నది వినటానికి
అసంగతమైనవిగా అనిపించవచ్చు, కానీ దాన్ని గుర్తించి చెప్పటానికి ఇంతకన్నా వేరే దారే లేదు.
అసంగతమైనవిగా అనిపించవచ్చు, కానీ దాన్ని గుర్తించి చెప్పటానికి ఇంతకన్నా వేరే దారే లేదు.
ఆలోచనలను గ్రహించమనడానికి బదులు మీ ధ్యాసను ఈ క్షణంపై
ఆలోచనలను గ్రహించమనడానికి బదులు మీ ధ్యాసను ఈ క్షణంపై
కేంద్రీకరించడం ద్వారా కూడా ఆలోచన ప్రవాహంలో విరామాన్ని సృష్టించుకోవచ్చు.
కేంద్రీకరించడం ద్వారా కూడా ఆలోచన ప్రవాహంలో విరామాన్ని సృష్టించుకోవచ్చు.
ప్రస్తుతం క్షణంలో ప్రగాఢ చేతనంలో ఉండండి.
ప్రస్తుతం క్షణంలో ప్రగాఢ
ఇది చాలా చేతనంలో ఉండండి.
తృప్తికరంగా ఉంటుంది.
ఇది చాలా
ఈ విధంగా చాలా చలనమైన మనసు నుంచి మీ చైతన్యాన్ని తొలగించి ఆలోచన రహిత స్థితిని కల్పించి ఎంతో జాగృతితో ఎరుకతో ఉంటారు.
తృప్తికరంగా ఉంటుంది. ఈ విధంగా చాలా చలనమైన మనసు నుంచి మీ చైతన్యాన్ని తొలగించి ఆలోచన రహిత స్థితిని కల్పించి ఎంతో జాగృతితో ఎరుకతో ఉంటారు.
ఇదే ధ్యానసారం. మీ దైనందిన జీవితంలో సామాన్యంగా
ఇదే ధ్యానసారం. మీ దైనందిన జీవితంలో సామాన్యంగా
పూర్తి చెయ్యాలి అని చేసే రోజువారీ పనులపై మీ పూర్తి దృష్టిని పెట్టి దీన్ని సాధన చేయవచ్చు.
పూర్తి చెయ్యాలి అని చేసే రోజువారీ పనులపై మీ పూర్తి దృష్టిని పెట్టి దీన్ని సాధన చేయవచ్చు.
ఉదాహరణకు మీ ఇంట్లో కానీ
ఉదాహరణకు మీ ఇంట్లో కానీ
మీరు పనిచేసే చోట కానీ
మీరు పనిచేసే చోట కానీ
మెట్లు ఎక్కి దిగవలసి వచ్చినప్పుడు ప్రతి మెట్టును, ప్రతి కదలికను, చివరికి శ్వాసను సైతం తీక్షణంగా గమనించండి.
మెట్లు ఎక్కి దిగవలసి వచ్చినప్పుడు ప్రతి మెట్టును, ప్రతి కదలికను, చివరికి శ్వాసను సైతం తీక్షణంగా గమనించండి.
పూర్తిగా వర్తమానంలో ఉండండి. లేదా చేతులు కడుక్కుంటున్నప్పుడు ఆ ప్రక్రియకు సంబంధించి పనిచేసే ఇంద్రియాలన్నింటిపైన ధ్యాస పెట్టండి.
పూర్తిగా వర్తమానంలో ఉండండి. లేదా చేతులు కడుక్కుంటున్నప్పుడు ఆ ప్రక్రియకు సంబంధించి పనిచేసే ఇంద్రియాలన్నింటిపైన ధ్యాస పెట్టండి.
నీళ్ల స్పర్శ, వాటి శబ్దం, మీ చేతుల కదలిక, సబ్బు వాసన మొదలైనవి.
నీళ్ల స్పర్శ, వాటి శబ్దం, మీ చేతుల కదలిక, సబ్బు వాసన మొదలైనవి.
లేదా కారులో కూర్చొని కారులో కూర్చొని తలుపు వేశాక కొద్ది
లేదా కారులో కూర్చుని తలుపు
క్షణాలుండి మీ శ్వాస ప్రవాహాన్ని గమనించండి.
వేశాక కొద్ది క్షణాలుండి మీ శ్వాస ప్రవాహాన్ని గమనించండి.
నిశ్శబ్దమైన శక్తివంతమైన ప్రస్తుతాన్ని అనుభవించండి. మీరు ఈ సాధనలో విజయం
నిశ్శబ్దమైన శక్తివంతమైన ప్రస్తుతాన్ని అనుభవించండి. మీరు ఈ సాధనలో
పొందుతున్నారో లేదో లెక్క వేసుకునేందుకు ఒక్క ప్రమాణం ఉంది.
విజయం పొందుతున్నారో లేదో లెక్క వేసుకునేందుకు ఒక్క ప్రమాణం ఉంది.
అదే మీ అంతరంగంలోని శాంతి ప్రమాణం.
అదే మీ అంతరంగంలోని శాంతి ప్రమాణం.
అంటే అది నిజంగా జరుగుతుందా లేదా నీకు అని తెలుసుకోవడానికి ఏంటి ప్రమాణం అంటే, మీ లోపల ఒక శాంతి, ఆ శాంతే మీకు సాక్షి అని ఆయన చెప్తున్నారు.
అంటే అది నిజంగా జరుగుతుందా లేదా నీకు అని తెలుసుకోవడానికి ఏంటి ప్రమాణం అంటే, మీ లోపల ఒక శాంతి, ఆ శాంతే మీకు సాక్షి అని ఆయన చెప్తున్నారు.
కనుక జ్ఞాన ప్రకాశం వైపుకు చేసే ప్రయాణంలో అతి కీలకమైన ఏకైక అడుగు అది.
కనుక జ్ఞాన ప్రకాశం వైపుకు చేసే ప్రయాణంలో అతి కీలకమైన ఏకైక అడుగు అది.
ఏకైక అడుగు ఇది. మనసుతో గుర్తింపు చేసుకోకపోవడం ఇదే.
ఏకైక అడుగు ఇది. మనసుతో గుర్తింపు చేసుకోకపోవడం ఇదే.
నేర్చుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఆలోచన ప్రవాహంలో విరామాన్ని కల్పించిన ప్రతిసారి మీ చైతన్యపు కాంతి మరింత మరింత బలపడుతుంది.
నేర్చుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఆలోచన ప్రవాహంలో విరామాన్ని కల్పించిన ప్రతిసారి మీ చైతన్యపు కాంతి
పిల్లవాడి చేష్టలకు నవ్వు వచ్చినట్లు ఒకరోజు మీ తలలో మెదిలే స్వరానికి మీరు నవ్వుకోవడాన్ని గమనించుకుంటారు.
మరింత బలపడుతుంది. పిల్లవాడి నవ్వు వచ్చినట్లు ఒకరోజు మీ తలలో మెదిలే స్వరానికి మీరు నవ్వుకోవడాన్ని గమనించుకుంటారు.
అంటే మీ చైతన్య స్మృతి మనసులోని పదార్థంపై ఆధారపడి లేదు కనుక ఇక దానికి ఎటువంటి ప్రాధాన్యతను ఇవ్వరు.
అంటే మీ చైతన్య స్మృతి మనసులోని పదార్థంపై ఆధారపడి లేదు కనుక ఇక దానికి ఎటువంటి ప్రాధాన్యతను ఇవ్వరు.
జ్ఞానప్రకాశం అనే చాప్టర్ ఇప్పుడు.
జ్ఞానప్రకాశం అనే చాప్టర్ ఇప్పుడు.
ఆలోచన మించి
ఆలోచన మించి ఎదగడం.
ఆలోచన
మించి ఎదగడ.
ప్రశ్న: ఈ ప్రపంచంలో బ్రతకడానికి ఆలోచనతో అవసరమే లేదా?
ఆలోచన మించి ఎదగడం. ప్రశ్న: ఈ ప్రపంచంలో బ్రతకడానికి ఆలోచనతో అవసరమే లేదా?
ఆ ఆలోచనతో అవసరం లేదా? జవాబు: మీ మనసు ఒక పరికరం.
ఆ ఆలోచనతో అవసరం లేదా?
అది ఒకానొక్క పని కోసం వాడుకోవడం కోసం ఉంది.
జవాబు: మీ మనసు ఒక్క పరికరం. అది ఒకానొక్క పని కోసం వాడుకోవడం కోసం ఉంది.
ఆ పని పూర్తి అవగానే దాన్ని మీరు పక్కన పెట్టేయండి.
ఆ పని పూర్తి అవగానే దాన్ని మీరు పక్కన పెట్టేయండి.
80 నుండి 90% మనుషుల ఆలోచనలు మళ్ళీ మళ్ళీ చేస్తే
80 నుండి 90% మనుషుల ఆలోచనలు మళ్ళీ మళ్ళీ చేస్తే
వ్యర్థపు ఆలోచనలు వాటి ప్రభావం
వ్యర్థపు ఆలోచనలు వాటి
సృష్టించే వ్యతిరేకత మీ
ప్రభావం సృష్టించే వ్యతిరేకత మీ
ప్రకృతికి ఎంతో హానికరమైంది. మీ మనసును గమనించుకుంటే ఇది సత్యమని మీరే తెలుసుకుంటారు.
ప్రకృతికి ఎంతో హానికరమైంది. మీ మనసును గమనించుకుంటే ఇది సత్యమని మీరే తెలుసుకుంటారు.
ఆలోచన అపారమైన జీవశక్తిని కోల్పోయేలా చేస్తుంది.
ఆలోచన అపారమైన జీవశక్తిని కోల్పోయేలా చేస్తుంది.
అది మనం అందరూ అర్థం చేసుకోవాలి మాస్టర్స్, ఎంత అద్భుతంగా చెప్పు. ఈ విధమైన బలవంతపు ఆలోచన సరళి వాస్తవానికి
అది మనం అందరూ అర్థం చేసుకోవాలి మాస్టర్స్, ఎంత అద్భుతంగా చెప్పు. ఈ విధమైన బలవంతపు ఆలోచన సరళి వాస్తవానికి
ఒక వ్యసనం. ఒక వ్యసనపు గుణం ఏమిటి?
ఒక వ్యసనం. ఒక వ్యసనపు గుణం ఏమిటి?
సామాన్యంగా ఇది దాన్ని ఆపగల ఎంపిక ఒక్కటుంటుందని
సామాన్యంగా ఇది దాన్ని ఆపగల ఎంపిక
మీరిక భావించరు. అది మీ కన్నా బలవంతంగా కనిపిస్తుంది.
ఒకటుంటుందని మీరిక భావించరు.
పైగా
అది మీ కన్నా బలవంతంగా కనిపిస్తుంది.
అసత్యపు సంతోషాన్ని కలిగిస్తుంది.
పైగా అసత్యపు
తప్పకుండా ఆ సంతోషమే తిరిగి దుఃఖమవుతుంది.
సంతోషాన్ని కలిగిస్తుంది.
ప్రశ్న: ఆలోచనకు
తప్పకుండా ఆ సంతోషమే తిరిగి దుఃఖమవుతుంది. ప్రశ్న: ఆలోచనకు
మనమెందుకు బానిసలమవ్వాలి? అంటే ప్రశ్న ఇస్తున్నారు వాళ్ళు.
మనమెందుకు బానిసలమవ్వాలి?
ఆలోచనకి మనం ఎందుకు ఆలోచనలకి మనం ఎందుకు బానిసలవ్వాలి అన్న జవాబు: ఎందుకంటే మీరు మనసుతో గుర్తుంచుకున్నారు.
అంటే ప్రశ్న ఇస్తున్నారు వాళ్ళు. ఆలోచనకి మనం ఎందుకు ఆలోచనలకి మనం ఎందుకు బానిసలవ్వాలి అన్న జవాబు: ఎందుకంటే మీరు మనసుతో గుర్తుంచుకున్నారు.
అంటే మీ మానసిక చర్య ద్వారా మిమ్మల్ని మీరు
అంటే మీ మానసిక చర్య ద్వారా మిమ్మల్ని మీరు
ఉత్పన్నం చేసుకున్నారు. ఆలోచనలను ఆపివేతే మీరే ఉండరని నమ్ముతారు.
ఉత్పన్నం చేసుకున్నారు. ఆలోచనలను ఆపివేతే మీరే ఉండరని నమ్ముతారు.
మీరు పెరిగే కొలది మీ వ్యతిరేకత
మీరు పెరిగే కొలది మీ
సాంస్కృతిక
వ్యతిరేకత సాంస్కృతిక
నియంత్రణలను ఆధారం చేసుకుని నేను ఫలానా అనే మానసిక ముద్ర వేసుకున్నారు.
నియంత్రణలను ఆధారం చేసుకుని నేను ఫలానా అనే మానసిక ముద్ర వేసుకున్నారు.
దీన్నే మనం అహం అనవచ్చు. ఇది మానసిక చర్యను కలిగి ఉంది.
దీన్నే మనం అహం అనవచ్చు. ఇది మానసిక చర్యను కలిగి ఉంది.
నిరంతర ఆలోచనల వల్లే
నిరంతర ఆలోచనల నిరంతర ఆలోచన వల్లే
కొనసాగుతుంది. అహం అనే పదానికి రకరకాల వాళ్లకు రకరకాల అర్థాలు ఉండవచ్చు.
కొనసాగుతుంది. అహం అనే పదానికి రకరకాల వాళ్లకు రకరకాల అర్థాలు ఉండవచ్చు.
కానీ నేను దీన్ని ఉపయోగించినప్పుడు మనుషుల్లో అచేతనమైన గుర్తింపు వలన సృష్టించబడిన ఆత్మఛాయ అనే అర్థం వస్తుంది.
కానీ నేను దీన్ని ఉపయోగించినప్పుడు మనుషుల్లో అచేతనమైన గుర్తింపు వలన సృష్టించబడిన ఆత్మఛాయ అనే అర్థం వస్తుంది.
అహానికి ప్రస్తుత క్షణం అనేది లేనే లేదు. కేవలం భూత భవిష్యత్తులో ముఖ్యమైనవిగా అది భావిస్తుంది.
అహానికి ప్రస్తుత క్షణం అనేది లేనే లేదు. కేవలం భూత భవిష్యత్తులో ముఖ్యమైనవిగా అది భావిస్తుంది.
సత్యానికి పూర్తిగా వ్యతిరేకమైన దిశ కావడం వలన అహం ఆధ్వర్యంలో మనసు చాలా మందకొడిగా ఉంటుంది.
సత్యానికి పూర్తిగా వ్యతిరేకమైన దిశ కావడం వలన అహం ఆధ్వర్యంలో మనసు చాలా మందకొడిగా ఉంటుంది.
అంటే పనిచేయవలసిన పద్ధతిలో కాకుండా మరోలా పనిచేస్తుంది.
అంటే పనిచేయవలసిన పద్ధతిలో కాకుండా మరోలా పనిచేస్తుంది.
గతాన్ని ఎప్పుడూ సజీవంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది.
గతాన్ని ఎప్పుడూ సజీవంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది.
ఎందుకంటే గతం లేకపోతే మీరెవరు తన బ్రతుకు ఖచ్చితంగా
ఎందుకంటే గతం లేకపోతే మీరెవరు తన బ్రతుకు ఖచ్చితంగా
కొనసాగటానికి ఏదో
కొనసాగటానికి
రకమైన విముక్తినో లేదా సఫలతను పొందడానికి నిరంతరం తనను తాను భవిష్యత్తులో ఊహించుకుంటూ ఉంటుంది.
ఏదో రకమైన విముక్తినో లేదా సఫలతను పొందడానికి నిరంతరం తనను తాను భవిష్యత్తులో ఊహించుకుంటూ ఉంటుంది.
అంటే ఆయన ఏం చెప్తున్నారంటే మనసు అనేది గతం అనేది లేకపోతే మనసు అనేది ఉండదు, ఆగిపోతుంది.
అంటే ఆయన ఏం చెప్తున్నారంటే మనసు అనేది గతం అనేది లేకపోతే మనసు అనేది ఉండదు, ఆగిపోతుంది.
అది తన ఉనికిని తను నిలుపుకోవడం కోసం ప్రతిసారి ఏం చేస్తుంటుంది, గతంలోకి లాక్కెళ్ళిపోతుంటుంది.
అది తన ఉనికిని తను నిలుపుకోవడం కోసం ప్రతిసారి ఏం చేస్తుంటుంది, గతంలోకి లాక్కెళ్ళిపోతుంటుంది.
దాన్ని మీరు వెరుకుతూ గమనించగలగాలి అని చెప్తున్నారు.
దాన్ని మీరు వెరుకుతూ గమనించగలగాలి అని చెప్తున్నారు.
కలలు కలలు కంటుంది అహం.
కలలు కలలు కంటుంది అహం.
ఇది ఇలా అంటుంది, ఏదో ఒక రోజు ఇదే ఏదో ఒక రోజు ఇదో అదో లేక ఏదైనా జరిగినప్పుడు నేను బాగుంటాను.
ఇది ఇలా అంటుంది, ఏదో ఒక రోజు ఇదే ఏదో ఒక రోజు ఇదో అదో లేక ఏదైనా జరిగినప్పుడు నేను బాగుంటాను.
<laughs> ఇట్లా అనుకుంటుందంట మనసు. ఇదో అదో ఏదో ఒకటి జరిగినప్పుడు నేను బాగుంటాను, హాయిగా సుఖంగా ప్రశాంతంగా ఉంటాను.
<laughs> ఇట్లా అనుకుంటుందంట మనసు. ఇదో అదో ఏదో ఒకటి జరిగినప్పుడు నేను బాగుంటాను, హాయిగా సుఖంగా ప్రశాంతంగా ఉంటాను.
ప్రస్తుతానికి సంబంధించి
ప్రస్తుతానికి
చూస్తున్నప్పుడైనా అహం చూసేది ప్రస్తుతాన్ని
సంబంధించి చూస్తున్నప్పుడైనా అహం చూసేది ప్రస్తుతాన్ని
కాదుగా, అహం చూసేది ప్రస్తుతాన్ని కాదుగా, గత అనుభవం
కాదుగా, అహం చూసేది ప్రస్తుతాన్ని కాదుగా, గత అనుభవం
ఆధారంగానే చేసుకుని దాన్ని దృశ్యం చూడటం వలన ప్రస్తుతాన్ని పూర్తిగా వక్రీకరించి చూస్తుంది.
ఆధారంగానే చేసుకుని దాన్ని దృశ్యం చూడటం వలన ప్రస్తుతాన్ని పూర్తిగా వక్రీకరించి చూస్తుంది.
లేదా మనసు ఊహించే భవిష్యత్తులోనే ప్రస్తుతాన్ని
లేదా మనసు భవిష్యత్తులోనే
ప్రస్తుతాన్ని ముగించేస్తుంది. మీ మనసుని గమనించుకుంటే దాని పనితనం ఇదేనని గ్రహిస్తారు.
ప్రస్తుతాన్ని ముగించేస్తుంది. మీ మనసుని గమనించుకుంటే దాని పనితనం ఇదేనని గ్రహిస్తారు.
విముక్తి మార్గం ఈ క్షణం కానీ మీరు మీ మనసు ఈ క్షణం కానీ మీరు మీ మనసు
విముక్తి మార్గం ఈ క్షణం కానీ మీరు మీ మనసు ఈ క్షణం కానీ మీరు మీ మనసు
ఉన్నతం వరకు ప్రస్తుత క్షణాన్ని
ఉన్నతం వరకు ప్రస్తుత
కనుక్కోలేరు.
క్షణాన్ని ప్రస్తుత క్షణాన్ని కనుక్కోలేరు.
ప్రశ్న: నాకు విభజనని, భేదాల్ని గ్రహించే సామర్థ్యాన్ని కోల్పోవటం ఇష్టం లేదు.
ప్రశ్న: నాకు విభజనని, భేదాల్ని గ్రహించే సామర్థ్యాన్ని కోల్పోవటం ఇష్టం లేదు.
ఇంకా స్పష్టంగా ఆలోచించడం నేర్చుకుంటానే గాని నా మనసుని వదులుకోలేను.
ఇంకా స్పష్టంగా ఆలోచించడం నేర్చుకుంటానే గాని నా మనసుని వదులుకోలేను.
మనసుకున్న అమూల్యమైన బహుమతి ఆలోచన. అదే లేకపోతే
మనసుకున్న అమూల్యమైన బహుమతి ఆలోచన.
జంతు వర్గాల్లో మనము ఒకరమైపోతాం కదా.
అదే లేకపోతే జంతు వర్గాల్లో మనము ఒకరమైపోతాం కదా.
జవాబు. వాళ్ళు ఇట్లా అడుగుతున్నారు.
జవాబు.
చైతన్యం పరిణామంలో మనసు
వాళ్ళు ఇట్లా అడుగుతున్నారు. చైతన్యం పరిణామంలో మనసు
ఆధిక్యత ఒకానొక స్థితి మాత్రమే.
ఆధిక్యత ఒకానొక స్థితి మాత్రమే.
తర్వాతి స్థితికి వెళ్ళాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
తర్వాతి స్థితికి వెళ్ళాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
లేకపోతే వికృతాకారం దాల్చిన మనసు మనల్ని
లేకపోతే వికృతాకారం దాల్చిన మనసు మనల్ని
నిర్మూలిస్తుంది. దీన్ని గురించి వివరంగా తర్వాత మాట్లాడుతాను.
నిర్మూలిస్తుంది. దీని గురించి
చైతన్యం ఆలోచించడం ఒకటి
వివరంగా తర్వాత మాట్లాడుతాను. చైతన్యం ఆలోచించడం ఒకటి
కావు. ఆలోచించడం అనేది చైతన్యంలో చాలా చిన్న భాగం మాత్రమే.
కావు. ఆలోచించడం అనేది చైతన్యంలో చాలా చిన్న భాగం మాత్రమే.
చైతన్యం ఆలోచన అయితే కాదు. ఆలోచించడం అనే విషయము చైతన్యంలో చాలా చిన్న భాగము అని చెప్తున్నారు.
చైతన్యం ఆలోచన అయితే కాదు. ఆలోచించడం అనే విషయము చైతన్యంలో చాలా చిన్న భాగము అని చెప్తున్నారు.
చైతన్యం లేకపోతే ఆలోచన ఉండదు. కానీ చైతన్యానికి ఆలోచన అవసరం లేదు.
చైతన్యం లేకపోతే ఆలోచన ఉండదు. కానీ చైతన్యానికి ఆలోచన అవసరం లేదు.
ఇది పాయింట్ మాస్టర్స్. అంటే చైతన్యంలో ఆలోచన అనేది చాలా చిన్న సూక్ష్మమైంది.
ఇది పాయింట్ మాస్టర్స్. అంటే చైతన్యంలో ఆలోచన అనేది చాలా చిన్న సూక్ష్మమైంది.
అంతేగాని ఆలోచన లేకపోయినా కూడా చైతన్యం ఉంటుంది. చైతన్యం లేకపోతే ఆలోచన అనేది ఉండదు అంటున్నారు.
అంతేగాని ఆలోచన లేకపోయినా కూడా చైతన్యం ఉంటుంది.
జ్ఞానం అంటే ఆలోచనకు మించి ఎదగటం, అంతేకాని జంతువుల వృక్షాల స్థాయికి దిగజారటం కాదు.
చైతన్యం లేకపోతే ఆలోచన అనేది ఉండదు అంటున్నారు. జ్ఞానం అంటే ఆలోచనకు మించి ఎదగటం, అంతేకాని జంతువుల వృక్షాల స్థాయికి దిగజారటం కాదు.
జ్ఞానం పొందిన స్థితిలో కూడా అవసరమైనప్పుడు మీరు ఇంకా మనసు ఉపయోగిస్తారు.
జ్ఞానం పొందిన స్థితిలో కూడా అవసరమైనప్పుడు మీరు ఇంకా మనసు ఉపయోగిస్తారు.
కానీ ఇంతకు ముందు కన్నా మరింతగా కేంద్రీకరించి మరింత
కానీ ఇంతకు ముందు కన్నా మరింతగా కేంద్రీకరించి మరింత ప్రయోజనకరంగా
ప్రయోజనకరంగా ఎక్కువ వాస్తవమైన విషయాలకు దాన్ని ఉపయోగిస్తారు.
ఎక్కువ వాస్తవమైన విషయాలకు దాన్ని ఉపయోగిస్తారు.
నిత్యం ప్రమేయం లేకుండా వచ్చే సంభాషణల నుండి స్వేచ్ఛను పొందుతారు.
నిత్యం ప్రమేయం లేకుండా వచ్చే సంభాషణల నుండి స్వేచ్ఛను పొందుతారు.
అంతరంగత
అంతర్గత స్థిరత్వాన్ని పొందుతారు.
అంతరంగత
ఇక మీరు మనసు
అంతర్గత స్థిరత్వాన్ని పొందుతారు. ఇక మీరు మనసు ఉపయోగించి
ఉపయోగించినప్పుడు, ముఖ్యంగా సృజనాత్మకమైన పరిష్కారం అవసరమైనప్పుడు, కొద్ది క్షణాలు ఆలోచనకు స్థిరత్వానికి మధ్య, అంటే మనసుకు మనోరాహిత్యానికి
ముఖ్యంగా సృజనాత్మకమైన పరిష్కారం అవసరమైనప్పుడు కొద్ది క్షణాలు ఆలోచనకు స్థిరత్వానికి మధ్య, అంటే మనసుకు మనోరాహిత్యానికి
మధ్య మధ్య ఊగుతాయి.
మధ్య
మనోరాహిత్యం అనేది
ఊగుతాయి.
ఆలోచన రహిత చైతన్యం.
మనోరాహిత్యం అనేది ఆలోచన రహిత చైతన్యం.
కేవలం ఆ విధంగానే సృజనాత్మకంగా ఆలోచించడం సంభవమవుతుంది.
కేవలం ఆ విధంగానే సృజనాత్మకంగా ఆలోచించడం సంభవమవుతుంది.
ఎందుకంటే సత్యమైన ఆలోచనకు మాత్రమే నిజమైన శక్తి ఉంటుంది.
ఎందుకంటే సత్యమైన ఆలోచనకు మాత్రమే నిజమైన శక్తి ఉంటుంది.
చైతన్యం అనంతమైన విశాల చైతన్యంతో ఏ మాత్రం సంబంధం లేని ఓ ఆలోచన
చైతన్యం అనంతమైన విశాల చైతన్యంతో ఏ మాత్రం సంబంధం లేని ఓ ఆలోచన
ఫలించని దానిగా వెర్రి వినాశకరమైనదిగా మిగులుతుంది.
ఫలించని దానిగా వెర్రి వెర్రి వినాశకరమైనదిగా మిగులుతుంది.
మనసు బ్రతకడానికి ఉన్న యంత్రం లాంటిది.
మనసు బ్రతకడానికి ఉన్న యంత్రం లాంటిది.
ఇతర మనసులపై దాడి చేయడము లేక వాటి నుండి
ఇతర మనసులపై దాడి చేయడము లేక వాటి నుండి
సురక్షించుకోవడము లేక సమాచారాన్ని
సురక్షించుకోవడము లేక సమాచారాన్ని
కూడబెట్టి జాగ్రత్తపరిచి
కూడబెట్టి జాగ్రత్తపరిచి
ఛేదించడము, వీటితో అది చక్కగా
ఛేదించడము, వీటితో అది చక్కగా
పని చేసిందే తప్ప సృజనాత్మకత ఏ మాత్రం లేదు.
పని చేసిందే తప్ప సృజనాత్మకత ఏ మాత్రం లేదు.
నిజమైన చిత్రకారులందరూ వారికి తెలిసినా తెలియకపోయినా ఆలోచన రహిత స్థితి నుండి, అంతర్గత స్థిరత్వం నుండి.
నిజమైన చిత్రకారులందరూ వారికి తెలిసినా తెలియకపోయినా ఆలోచన.